హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ముందుగా ఈ వీడియో చూడండి.
తీసి చేస్తాడు, అఘోరాలా తిరుగుతాడు. అది క్రిస్మస్ కాదమ్మా. రెండు అంగీలు కలిగిన వాడు ఒక అంగీ లేనోడికి ఇవ్వాలి. ఈ మధ్యలో ఎక్కడ చూచినా అఘోరి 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 అఘోరి. అసలు రాష్ట్రంలో చర్చించడానికి అంశాలే లేనట్లు మీడియా కెమెరాలన్నీ ఆవిడ చుట్టూ తిప్పుతున్నారు జూమ్ చేసి. దారుణమండి. ఒక ఆడది రోడ్డు మీద దిగంబరిగా తిరుగుతూ ఉంటే ఆవిడ కాళ్లకు దండం పెట్టడం, కారు నిండా ఎముకలు, కారు నిండా పుర్రెలు, ఆ పుర్రెలలో పూరి తింటుంది. ఏంటంటే సనాతనము, సనాతనము. నేర్చుకుందాం బిడ్లరా, నేర్చుకుందాం. ఈ రోజున భక్తి అతిగా ఉండకూడదు. రెండు
చూశారు కదా, ఇతను ఏమంటున్నాడంటే ఇతను ఒక చర్చి పాస్టర్ అయితే ఇతని చర్చిలో ఒక సంఘ మీటింగ్ అయితే పెట్టుకున్నాడు. దాంట్లో మన సనాతన ధర్మాన్ని అంటే ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక అఘోరి అనే ఒక ఆవిడ సంచరిస్తూ పబ్లిసిటీ అవడం వల్ల ఏమైందంటే సనాతన ధర్మాన్ని నేను కాపాడడానికి వచ్చాను అని చెప్పారు. అఘోరి అనే సంచరిస్తుంది కాబట్టి ఆవిడ ఏంటంటే సనాతన ధర్మాన్ని నేను రక్షించడానికి వచ్చాను, నేను 9 సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసుకొని నేను అఘోరిగా మారాను అన్నారు. ఓకే, హిందువులకి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే ఆ పాస్టర్ గారు దిగంబరిగా తిరుగుతుంది, దిగంబరిగా ఆమె కాళ్ళకి మొక్కడం ఏంటని అడుగుతున్నారు. ఏమండి, మిమ్మల్ని మొక్కమని ఎవడైనా అడిగాడా? లేదు. ఏమనంటే కనుక ఈ పాస్టర్ గారు గతంలో ఏమన్నారంటే, ఒకప్పుడు ఇది సుబ్బారావుపేటగా ఉన్న ఈ పేటని కొద్ది రోజుల్లోనే సువార్త పేటగా చేస్తా, అంటే ఇక్కడ ఉన్న మొత్తం అందరినీ మత మార్పిడి చేసి ఇక్కడ ఉన్న వినాయకుడి వారి దేవాలయాన్ని కూలగొట్టి, అంటే ఆయన కూలగొడతానని లేదు, ఇంకా ఇదేంటే సువార్త పేట అంటే వాళ్ళకి దృష్టిలో ఇంకా అదే మన ఇవి గుళ్ళు గట్రా ఉండకూడదు వాళ్ళ దృష్టిలో, అది ఇవన్నీ కూలగొట్టి చేస్తాను అని చెప్పి అన్నాడు. కూలగొడతాను అనలేదు, సువార్త పేట చేస్తాను అన్నాడు. హిందువుల దేశంలో హిందువుల్ని లేకుండా చేయడం, వీళ్ళకి విదేశాల నుంచి ఫండింగ్ రావాలంటే ఇవన్నీ చేయక తప్పదు. ప్రజలందరూ కూడా ఒకటే తెలుసుకోండి, ఎవరు కూడా ఒక మతాన్ని కించపరిచి మాట్లాడరు హిందువులు. మీరు మా సనాతన ధర్మం జోలికి కానీ, మా దేవుడి జోలికి కానీ, మా జోలికి కానీ వస్తే కనుక మీతో సహా మీ ఫోన్ నెంబర్తో సహా మేము వీడియోలో డిస్ప్లే చేయాల్సి వస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో మీకే తెలుసు. ఎక్కడైనా సరే మీరు మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతకు జై, జై జై హింద్.